నిజానంద టేకు వీర్రాజు గారు, మండపేట వాస్తవ్యులు.
వెంకరెడ్డి గారు చివరికి వెళ్ళిపోయాడు.
జయ సద్గురుభ్యో నమః. శ్రీ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారకులైన శ్రీ శ్రీమద్ అసలు గురు పీఠ సాంప్రదాయకులైన గురువులకు శిష్యులకు నా హృదయపూర్వక వందనములు. పీఠాన్ని అధికించిన అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, తర్వాత గౌరవ అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ నిష్కల్మ స్వామి సమేత శ్రీ చిన్మయ స్వామి సద్గురు సార్వభౌముల వారికి జై. శ్రీ దంతులూరి జగన్నాథరాజ విమానంద స్వామి సద్గురు సార్వభౌముల వారికి జై. శ్రీ గురు కరుణానంద బొడ్డు పరశురా పరశురామాచార్యులు వారికి జై. శ్రీ గురు కరుణానంద బొడ్డు సత్యమాంబ సత్యమాంబ గురువుని గారికి జై. గురునకు వందనమిదిగో, గురునకు సాక్షాత్తు ఎరిగి గురుగా మొక్కన్, గురువే హరిహర బ్రహ్మము, గురువే సాక్షాత్ పరబ్రహ్మ గుర్తు లేకున్నా సద్గురు మనసు నమ్మి లేకున్నా గుర్తు లేని ఎరుక గుణరహితమయ్యుంటే పరమే తానెల్లప్పుడు పరిపూర్ణులయ్యుండు గుర్తు లేకున్నా సద్గురు మనసు నమ్మి లేకున్నా జనులార జనన మరణములను తొలగంద్రోయజాలు లక్షణయుతమై విలువారికి కనువారికి తనలా వెలిగించు దీన్ని తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే గనుక వినబుద్ధైతే వినుడి చదివేదా మీకే కనుగోన మనసైతే కనుడి పుస్తకమంతా తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే.
ఇది సభా విజ్ఞాపన. అందులో మొట్టమొదటి కందార్థం. ఈ కందార్థం గూఢార్థంలోనే మొత్తం ఈ రెండు వందల తొంభై కందార్థాలలో ఉన్న గూఢార్థం ఈ ఒక్క కందార్థంలోనే ఇమిడిసి ఉన్నారు. అయితే ఆ మహాసభలో జనులారా ఎందుకు సంబోధించారు? అందులో అన్ని రకాలైన గురువులు, వారికి సంబంధించిన శిష్యులు, అంటే ఒక రకంగా కాదు, ద్వైతులు, అద్వైతులు, విశిష్టద్వైతులు అందరూ ఉన్నారు. అయితే ఈయన ఒకరిని సంపాదించి చెప్పలే, జనులారని మొత్తం ఆ సభలో ఉన్న వారందరినీ కూడా ఆ వచనంలోనే పలికారు. నీకు జనన మరణము లేకుండా చేసే దీని యొక్క గూఢార్థం నేను చెబుతాను, మీరు వింటేది. అంటే మీకు మరలా సా పుట్టుకు లేకుండా చేసే మార్గం ఇది. దీన్ని మీకు వినిపించాలని నేను సంబోధిస్తున్నాను. మీకు వినాలని ఉంటే వినండి, లేకపోతే లేదు
లేకపోతే పొమ్మని చెప్పాలి ఇంక అంతే. ఇందులో దయాదాక్షిణ్యం ఏమి లేదు.
అని దీని యొక్క అర్థం తేలింది.
చాలే ఇంకా వీర్రాజు గారు కొంచెం మామూలుగా పది నిమిషాలు అయ్యింది కదా, ఇంకా కందార్థం ఏమని చెప్తారు?
ఒకటి చెప్తాను.
ఫోన్ ఎవరు చెప్తారు?
నేను మిమ్మునే గలి పుస్తకమును చేసి దీన్ని మీరు ముదమున వినుడంతనుటయు మిములను మీరను కనుగొని వినిపించుమనుట కల ఇట్టి మాట బోధను మేక గలలేదే చోట గనులారా ఇటువంటి కళలో ముచ్చటలాడి గనుగోని మీరు మేల్కొని మేల్కొల్పుడి నన్ను కల ఇట్టి మాట బోధను మేల్కగలలేదే చోట. చరాచరములను ఎరుకను నేను ఎరిగి ఈ పుస్తకమును రచించి తిని దీన్ని మీరు వినిడని నేను అంటయు ఇది ఒక కళ. దానికి మీరు ఇవన్నీ మీకే తెలిసిన మీరు చెప్పండి, మేము వింటాం అని అంటే ఇది ఒక కళ. ప్రకృతి పురుషుడు, చరము అక్షరము, బయలు. దీన్ని మీరు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నా. జై శ్రీ చిన్మయ స్వామి సద్గురు సార్వభౌముల వారికి జై.
జై గురు.